Audio Jungle.
Good morning Ganesh Rangisetti, good morning Praneeth Konidena, good morning Satyababu Megada garu, good morning Harsha, hi hi Janardhan. Yeah, happy birthday to our mega power star. Good morning Ramareddy Kovuri, good morning Sitaram Naidu, good morning Veerababu Bhavanizam, good morning Suribabu Shankara, నమస్తే మణికంఠ, నమస్తే Janardhan, good morning Durga Nagendra Prasad, శుభోదయం Durgaprasad Naidu, Bhargav Janasena good morning. నేను బాగున్నా రామరెడ్డి, శుభోదయం అండి వెంకటరమణ గారు, good morning Suri, good morning Vishnu Nagireddy, good morning Shiva Pasupuleti, Vikramaditya, good morning Harsha, good morning good morning. నేను బాగున్నా. నేను క్లుప్తంగా I not waste your time, క్లుప్తంగా కొన్ని విషయాలు నేను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అది అయిపోయిన తర్వాత మీ అందరితో ఖచ్చితంగా మాట్లాడతాను. ఇప్పుడు ఎక్కువ సోది లేకుండా చాలా సింపుల్గా బ్రీఫ్గా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాను. రెండు వేల పద్నాలుగుకి ముందు కూడా ఎప్పుడు అంటే నాకు రాజశేఖర రెడ్డి గారి పట్ల ప్రత్యేకమైన కృతజ్ఞత ఉండేది రెండు వేల పద్నాలుగుకి ముందు. ఎందుకంటే రాజకీయాల మీద అప్పటికి ఆసక్తి లేదు, ప్రజారాజ్యం అయిపోయింది. కామగా ఉన్న టైంలో సీతారాం నాయుడు పాప పుట్టింది సీతారాం నాయుడు. సో రెండు వేల పద్నాలుగు ముందు మా నాన్నగారికి సంబంధించి పిఆర్సీ కానీ కొన్ని పెండింగ్ సంబంధించిన అంశాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినాయి. రాజశేఖర రెడ్డి గారు బతికుండగా ఆయన తదనంతరం కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా పనులు చాలా ఆలస్యమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా కుటుంబానికి సంబంధించి ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన నిధులు రిలీజ్ అవడం అనేటువంటి అంశం మీద ఫస్ట్ నుంచి మా నాన్నగారు వాళ్ళు కాంగ్రెస్ వాదులు అవడం వల్ల, మా నాన్నగారు మా తాతయ్య గారు కూడా మొదటి నుంచి కాంగ్రెస్ వాదులు వాళ్ళు ఇప్పటికీ అదే మైండ్ సెట్ థాట్ ప్రాసెస్ లో ఉంటారు. అంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఆ నాన్నగారు వాళ్ళందరూ కూడా దాన్ని ఓన్ చేసుకున్నప్పటికీ కూడా కొంత కాంగ్రెస్ పట్ల పాజిటివ్ ఒపీనియన్ ఉండేటువంటి ఏజ్ ఓల్డ్ మైండ్ సెట్స్ అంటాం కదా, ఆ టైప్ మైండ్ సెట్స్ అనమాట. రెండు వేల పద్నాలుగులో janasena party పెట్టిన తర్వాత janasena party పట్ల ప్రత్యేకమైన ఆకర్షణ కలగడానికి గల కారణం ఆ రోజు ప్రజారాజ్యం అర్ధాంతరంగా విలీనం చేయబడ్డం తర్వాత కొంత మనోవేదనకి గురైన లక్షలాది మంది యువకుల్లో నేను ఒకడిని. సుమారు ఒక సంవత్సరం సంవత్సరాల పాటు నేను చదువుకునేటువంటి ఊరు భద్రాచలం నుంచి భీమవరం రాలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజారాజ్యం టైంలో చేసిన ఎగస్ట్రాలు, కాలరాగరేడాలు, కొంత కొంత ఓవర్గా పార్టీని ఓన్ చేసుకుని వెళ్తున్న త్రయంలో అనుకోని విధంగా భీమవరంలో టికెట్ల కేటాయింపు కానీ ప్రతి విషయంలో కూడా కార్యకర్తలు లేకపోతే అభిమానులు మనోగతానికి వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, అప్పుడు లాబింగ్ అని నడవడం, అరే నిన్నటిదాకా జెండా పట్టుకున్న వాళ్ళందరూ ఏమైపోయారు, ఇలాంటి కొన్ని బాధల్లో వీటిల్లో రెండు వేల తొమ్మిది పది తర్వాత ఎక్కువ ఊర్లో తిరగల. కానీ పద్నాలుగు వచ్చేసరికి ఏదో మంచి జరగబోతుంది, పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఆకాంక్షలు చిగురింపజేస్తున్నారు, సో మళ్ళీ మంచి రోజులు రాకపోతున్నాయి, ఏదో పవర్ అనేటువంటిది కొందరు వ్యక్తులు కొన్ని కుటుంబాల చేతుల్లో కాకుండా ప్రతి సామాన్యుడికి ఒక చక్కటి రాజకీయ వేదిక ఏర్పడబోతుంది. ఇలాంటి అంశాలతో అప్పుడేదో చేయలేకపోయాం ప్రజారాజ్యం అన్న కుతూహలంతో తెలిసి తెలియకుండా ఏదో ఒక వీడియో పెట్టుకోవడం. అప్పుడే కనుక నాకు ఇంత రాజకీయ ఆలోచనలు అయ్యి ఇప్పుడు ఏదైతే కొంతమంది కూటమి కింద ఏర్పడి నా గురించి ఆ ప్రచారాన్ని తీసుకెళ్తున్నారో వాళ్ళ వాదనే నిజమైతే రాజకీయం పట్ల ఎమ్మెల్యేలు అయిపోవాలి, ఎంపీలు అయిపోవాలన్న కాంక్ష ఉంటే రెండు వేల పద్నాలుగు నేను ఏం ఎంచుకుందునంటే వైఎస్ఆర్సీపీని ఎంచుకుందును, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ చూపించుకుని వైఎస్ఆర్సీపీని ఎంచుకుందును, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాలుగు సంవత్సరాలు నేను ప్రచారం చేసుకుంటూ వద్దును, లేదా చంద్రబాబు టీడీపీలోకి వెళ్దును. వ్యవహారంలో ఉండేటువంటి ఆల్మోస్ట్ నా సామాజిక వర్గ పెద్దలందరూ కూడా టీడీపీలో ఉంటారు. సో నేను టీడీపీలోకి వెళ్దును, నేను టీడీపీలో ఈ నాలుగు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని నేను పోగొడుకుంటాను, నాకున్న పరిధిలో డిఫెండ్ చేసుకుంటాను. ఇప్పుడున్న దానికంటే కొంచెం మెరుగైనటువంటి స్థితిలో అయితే ఖచ్చితంగా ఉందును. ఆ నేను ఈ ప్రయాణం ఎక్కడా కూడా నా నాకు ఇది అవ్వాలి అది అవ్వాలన్న ఆలోచన లేకుండా పవన్ కళ్యాణ్ గారిని ఏదో అంటున్నారు వైసీపీ వాళ్ళు అని నేనేదో నా ఇంట్లో నా సెల్ ఫోన్లో ఒక చిన్న వీడియో తీసుకుని అది యూట్యూబ్లో పెట్టుకుంటే అది కాస్త అప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు మంది చూడడం, క్రమేపీ వీడియోలు పెట్టుకుంటే వెళ్తాం, అక్కడి నుంచి మీడియాలో అవకాశాలు దొరకడం, ఇక్కడ దాకా అయితే రావడం జరిగింది. ఈ ప్రాసెస్ మొత్తంలో ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలనే ఉద్దేశం ఎక్కడైనా ఉండి ఉంటే నేను పార్టీ పెద్దలతో అసలు విభేదించేవాడిని కాదు. నైస్గా వాళ్ళతో మాట్లాడుకుని, నైస్గా పార్టీ ఆఫీస్కి వెళ్ళి చేతులు కట్టుకుని, నైస్గా వాళ్ళతో చక్కటి మాటలు, తీపి మాటలు నేను మాట్లాడుకుని వాళ్ళతో చక్కగా ఉండేవాడిని. వాళ్ళు చేస్తున్న ప్రతి ప్రజా వ్యతిరేక చర్య, ఇక్కడ ప్రజలంటే ఎవరు సామాన్యులు కాదు, కష్టపడుతున్న కార్యకర్తలకు సంబంధించి ఆడికి వెళ్తుంటే మాకు ఈ రకమైన ఇది వచ్చిందన్న, మమ్మల్ని ఎలా అన్నారన్న, మమ్మల్ని ఎలా అన్నారన్న అన్న మాటలన్నీ నేను క్యారీ చేసి నేను వాళ్ళ దగ్గర చెడ్డవలసిన అవసరం వచ్చేది కాదు. అంటే నాకు అది తెలివితేటలు లాగా కాదు, నేను కాముగా ఉండి నా పబ్బం గడుపుకోవడం తెలియక కాదు, లేకపోతే వీళ్ళందరూ చెప్తున్నట్టు ఇమ్మెచ్యూరిటీయో లేకపోతే ఆవేశంతోనో నేను నా అవకాశాలు కాలదనుకునేవాడిని కాదు. నాకు నిజంగా అంత బలమైన కాంక్ష రాజకీయంగా ఎదగాల, జనసేన వేదిక చేసుకోవాలని ఉండి ఉంటే, అంత రాజకీయ కాంక్ష ఉండి ఉంటే నా అప్రోచ్ వేరేగా ఉండేది. అదొకసారి దయచేసి గుర్తించుకోవాలి, నా అప్రోచే వేరేగా ఉండేది. చాలా ఇప్పుడు నేను చెప్తున్న వాటిల్లో వాస్తవం ఉంటేనే ఎవరైనా భయ చేస్తారు. సో నాకు అప్రోచ్ ఏ రోజు లేదు. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోవాలనే ఆతృత, మంచి మంచి ఒక రకమైన వేదిక ఏర్పడాలా, అందరూ సామాన్యులు కూడా రాజకీయం మీదకి రాగలుగుతారు అనే కాంక్షలో నాకు తోచింది పరిమితికి మించి, పరిధికి మించి, వయసుకి మించి, ఆర్థిక స్థితిగతులు మించి చేసుకుంటానే వచ్చాం. దానికి ఏ రోజు ఎవరిని కారణభూతంగా చూపలా. నా కేసు జరిగినప్పుడు పార్టీకి నాకు సంబంధం లేదని మీడియా ముఖంగా పార్టీ పెద్దలు చెప్పినా నేను పార్టీని వదులుకోవాలా. నా కేసు కంటే ముందు ఎన్నో సందర్భాల్లో నన్ను అవహేళన చేస్తా మీడియా డిబేట్లకి వెళ్తున్న వాళ్ళకి మాకు సంబంధం లేదని తొంభై మూడో డిబేట్ తర్వాత ప్రెస్ నోట్ ఇచ్చినా కూడా నేను పార్టీ వదిలేసి వెనక్కెల్లా. బాధ కలిగిన ప్రతిసారి కూడా బాధ కలిగిందని వ్యక్తపరుచుకుంటానే. మళ్ళీ పార్టీకి ఒక అభిమాని మాదిరి నేను నా అభిమానంతో చేసుకుంటే వెళ్ళాను. అయితే ఇవాళ కూడా బాధ కలిగేటువంటి అంశం ఏంటంటే మూడు విస్తృతమైన ప్రచారాలు చేసుకెళ్తున్నారు. మూడు విస్తృతమైనవి. ఒకటి, కత్తి మహేష్ అనే వ్యక్తిని నేనే తెర మీద తీసుకొచ్చినట్టు, తర్వాత నేనే కనుమరుగు చేసినట్టు. రెండు, టీడీపీ వైసీపీలో ఉన్నటువంటి కీలకమైన మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఎవరు మన నాకైతే తెలియదు, కానీ నాకు కనీసం వాళ్ళలో ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా నాకు పొరపాటు టచ్ కూడా ఉండదు. నాకు కోట్ల రూపాయలు ఏంగా లక్షలు కాదు వేలు కాదు కోట్ల రూపాయలు నాకు అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయినట్టు నాకు ఉన్నది. దిక్కుమాల ఒక ఎస్బీఐ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్, ఒక కరెంట్ అకౌంట్ హెచ్డిఎఫ్సి, అది కూడా నా కంపెనీకి సంబంధించి రెండే రెండు అకౌంట్లు నా పేరు మీద ఉంటాయి. వీటిల్లో ఏదన్నా ఐదు లక్షలు వచ్చినా రెండు లక్షలు వచ్చినా నాకు ఏదైనా కాంట్రాక్ట్ వస్తే కాంట్రాక్ట్ వర్సెస్ ఆ కంపెనీ వేసిన డబ్బులు ఉంటాయి. నా నా స్పష్టమైన IT అనేటువంటిది నా డిన్ నెంబర్ ఇస్తాను, దాంతో ఎవడైనా కూడా బయట తీసుకొచ్చి మొత్తం చెక్ చేసుకోగలిగే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక కత్తి మహేష్ అంశంలో చాలా మందికి చాలా అపోహలు, ఒక రాత్రులు ఎలా సాల్వ్ చేసి ఇదేంటిది ఇప్పుడు అంటే మీకు ఏళ్ళ తరబడి రావణ కాష్టంలాగా ఒక అంశం రగులుతా ఉంటేనే అది మీకు ఆనందం నాకు అర్థం కాక అడుగుతున్నా. కత్తి మహేష్ అన్న అంశంలో నేను ఆలోచించిన కోణాలు ఏంటంటే, రాజశేఖర్ అనేటువంటి సినిమా యాక్టర్ని ఆ రోజు చేయి చేసుకోవడం వల్ల ఆయన సామాజిక వర్గమైనటువంటి చెట్టుబల్జీలు, బీసీలు చాలా మంది ప్రజారాజ్యం మీద వ్యతిరేకత పెంచుకుని మూడు వందల నుంచి పదిహేను వందల ఓట్ల మధ్యలో ఇరవై తొమ్మిది సీట్లు కోల్పోయామనేటువంటి ఆవేదన నాది. నా లెక్కల రీత్యా ఎవరైనా కూడా, పైగా కత్తి మహేష్ అనేటువంటి వ్యక్తి ఇతర పార్టీ సభ్యుడు కాదు, అతని మీద భౌతికమైన దాడులకు పాల్పడ్డానికో పోనీ ఏదైనా రాజకీయపరమైనటువంటి ఫ్లోలో కొట్టుకెళ్ళిపోద్ది అనుకోవడానికో అతనేమో ఏ పార్టీ కండువా కప్పుకోకుండా చాలా క్యాలిక్యులేటివ్ గా తెలివితేటలుగా ఇండివిజువల్ గా టార్గెట్ చేసుకుంటే నేను ఒక సామాన్యుడిని, కామన్ మ్యాన్ అంటే వెళ్తున్నాడు. సో సామాన్యులు అప్పటికే చాలా మంది సామాజిక వర్గం రీత్యా రకరకాల కారణాల రీత్యా అతను పూలిని అట్రాక్ట్ అవుతున్న టైంలో అటాకింగ్ మోడ్ లో నేను చాలాసార్లు వెళ్ళినప్పటికీ కూడా ఇది ఇంకా పెంట అయిపోతుంది, రోజు రోజుకి పబ్లిక్ అంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. కొన్ని కొన్ని ఛానల్స్ ఆరు గంటలు ఎనిమిది గంటలు డిబేట్లు పెడుతున్నాయి. దీనికి ఎక్కడో లాజికల్ కన్క్లూజన్ తీసుకొద్దాం అన్న టైంలో మహా న్యూస్ మూర్తి గారు కలిసి రావడం, ఆ మూర్తి గారు కలిసి వచ్చిన క్షణంలో అక్కడి నుంచి ఎదరికెళ్ళి దానికి సంబంధించి క్లోజ్ చేయడం జరిగింది. ఇక తెర మీద తీసుకురావడానికి కత్తి మహేష్ అన్న వ్యక్తి నాకెప్పుడు పరిచయం అంటే, ఈ ప్రెస్ నోట్ వచ్చేసి నేను అసలు ఈ పార్టీతో నాకెందుకు వచ్చిన గోళ నేను పక్కన దూరంగా ఉన్న టైంలో విస్తృతమైన చర్చ కార్యకర్తల్లో జరుగుతా నా కొత్త నెంబర్ కనుక్కుని కొంతమంది చెప్పగా నాకు తెలిసింది. అంటే కత్తి మహేష్ గారిని నేనే స్టూడియోకి వెళ్ళి బాబు బాబు ఏదో ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారు నువ్వు కెలుకు, నువ్వు కెలికిని చూసి మా కుర్రోళ్ళు రెచ్చిపోతారు, రెచ్చిపోయిన తర్వాత నేను రెచ్చిపోతాను, ఆ తర్వాత నిన్ను ఆపడానికి నేనే వస్తాను అని చెప్పుకోవడానికి కత్తి మహేష్ అనేటువంటి అంశాన్ని డీల్ చేయడానికి సినీ ప్రముఖులు ముందరకు వచ్చారు, రాజకీయ ప్రముఖులు ముందరకు వచ్చారు, చాలా మంది మేధావులు ముందరకు వచ్చారు, చాలా మంది కమీడియన్లు ముందరకు వచ్చారు. వీళ్ళందరి వల్ల కాంది నా ఒక్కడి వల్ల ఎందుకైంది అనేటువంటి ప్రశ్నకి జవాబు ఏం చెప్తాం? జవాబు ఏమ ఏమని సమాధానం చెప్తాం? కత్తి మహేష్ అనేటువంటి వ్యక్తే కాకుండా ఎవరి విషయంలో అయినా ఈగో ఫ్యాక్టర్ టచ్ చేయకుండా అంశపూరితంగా మాట్లాడాలనేటువంటిది నా లాజికల్ అప్రోచ్.
నా అప్రోచ్ వర్కౌట్ అయి ఉండొచ్చు, సిచ్యువేషన్స్ కలిసి వచ్చి ఉండొచ్చు. అందుకని మనకు అర్థం కాని ప్రతిదీ, మనకు నమ్మశక్యం కాని ప్రతి దాంట్లో కోడిగుడ్డి కేకలు లాగుతాం, స్పెక్యులేషన్స్ చేస్తాం, గోబెల్స్ ప్రచారాన్ని తీసుకెళ్తామంటే నేను నా ఆత్మరక్షణలో పడాల్సి వస్తుంది. నా డిఫెన్స్ లో నేను పడ్డప్పుడు ఖచ్చితంగా ఎంత కష్టపడి ఎంత నిండా మునిగి మీరు చేసే దిక్కుమాల ప్రచారాలు, ఈ ప్రచారాల స్కోప్ ఎందుకు వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ దిలీప్ ఎందుకు పిలవట్లేదంటే కళ్యాణ్ దిలీప్ మీద ఫైల్ ఉంది. ఏంది నా ఏందా ఫైల్? నా మీద ఏం ఫైల్ ఉంటది? నేను గతంలో ఏమన్నా రాజకీయ పార్టీలో పనిచేసినానా? ఇసుక మాఫియాల్లో ఉన్నానా? నాకేమన్నా అవినీతి అక్రమాల ఆరోపణలు ఉన్నాయా? నా గురించి ఏందా ఫైల్? నా బొచ్చులో ఫైల్ ఉండేది నాకు అర్థం కొడుతున్నా. ఏందా ఫైలు? ఆయనే కారణం రీత్యా పిలవట్లేదు, ఆయన ఆయన ప్రతినిధులు ప్రజలకు వివరించుకోవడం మానేసి ఆ స్పెక్యులేషన్స్కి అవకాశం ఇచ్చిన తర్వాత ప్రతి అడ్డమైన నా కొడుకు వచ్చి నా గురించి అక్కడ ఈ ఫైల్ ఉంది, ఇక్కడ ఆ ఫైల్ ఉందంటే ఓపిక ఒక హద్దు ఉంటది, ఓపిక ఒక హద్దు ఉంటది. కత్తి మహేష్ అంశంలో నేను చూసినటువంటి ఫ్యాక్టర్స్ జన ఆమోదదాయకంగా ఉన్నాయి కాబట్టి తను సాల్వ్ చేసిన తర్వాత లక్షలాది మంది కత్తి మహేష్ ఇష్యూ సాల్వ్ చేసినందుకు సంతోషం అని నాకో మహాన్యూస్ మూర్తి గారికో లేదా ఆ పిల్లలు ఎవరైతే ఆ భావోద్వేగంలో ఉన్నారో వాళ్ళకో అందరికీ కూడా ధన్యవాదాలు ప్రజలు తెలియజేసుకుంటే వచ్చారు. ఇక ఏంటది నాకు అర్థం కొడుతున్నా, యాక్సిడెంట్ అయితే లారీ నేనే గుద్దించేసుకున్నానా? మరి మీరెప్పుడు గుద్దించుకున్నారా? లారీలతో గుద్దించుకునేంత దమ్ము ఎప్పుడు వస్తుంది మీకు? నాకు అర్థం కొడుతున్నా. పోలీసుల్ని మొబిలైజ్ చేసేసి లారీలతో గుద్దించేసుకుని పవన్ కళ్యాణ్ గారు పిలుతలేదు కాబట్టి సింపతియా? అదే సింపతి నా క్రైటీరియా అయితే నా టైం లైన్ మీద కూడా ఎక్కడ నాకు యాక్సిడెంట్ జరిగిన విధానం గురించి కూడా నేను ఎక్కడ వర్ణించలా. అదే రోజు మార్నింగ్ ఏపీ ట్వంటీ ఫోర్ ఛానల్లో డిస్కషన్ కూర్చున్నా, మధ్యాహ్నం నేను టీ ఏంటది ఏబిఎన్ ఛానల్లో కూర్చున్నా, యాక్సిడెంట్ అయిన రోజు సాయంత్రం టీవీ పై కూర్చున్నా, కానీ ఎక్కడ నేను యాక్సిడెంట్ గురించి ప్రస్తావించలేదే. దాని నుంచి మైలేజే పొందాలనుకుంటే యాక్సిడెంట్ వృత్తాంతం గురించి ఎక్కడైనా ఎప్పుడైనా మళ్ళీ ప్రస్తావించడం మీరు చూసారా? మీరు చూసారా? ఏ పనికి మాలిన నా కొడుకైనా నా గురించి మాట్లాడడానికి ముందు మీ దగ్గర ఇట్లా ఏమైనా సమాధానం ఉంటే మాడాలా. ఇక పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్స్ వెళ్తా ఉన్నాయి మీడియా ఛానల్స్కి. నేను పిఆర్ఓ వేణు అండి, నేను పలానా అమ్మ రంకుమోహన్ అండి, పలానా ఇంకోటండి, పలానా ఇంకోటండి అని చెప్పి కాల్స్ వెళ్ళి కళ్యాణ్ దిలీప్ని డిబేట్స్కి పిలవద్దండి, కళ్యాణ్ దిలీప్ని డిబేట్స్కి పిలవకుండా మేము అధికారికంగా పెట్టిన ఎనిమిది మందిని పిలుచుకోండి, కళ్యాణ్ దిలీప్కి మాకు పార్టీకి సంబంధం ఉందండి ఇలాంటి మాటలు మాట్లాడతా నన్ను రెచ్చగొట్టే దూరంలో మాట్లాడితే గనక ఖచ్చితంగా నేను డిఫెన్స్ లో పడతా కదా, నాకు కుటుంబం ఉంటది కదా, నాకు జీవితం ఉంటది కదా, ఏదో జరగరాని తప్పులేవో నేను చేసేస్తాం వల్ల పవన్ కళ్యాణ్ గారు లాంటి మహానుభావుడు నన్ను పిలవలేదనేటువంటి వృత్తాంతాలకి తావిస్తూ పార్టీలో ఉండే పెద్దలు గనక పూనుకుంటే నా ఇమేజ్ని టార్నిష్ చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డిఫెన్స్ మెకానిజంలో అంతకు మించి నేను చేయగలుగుతానని మాత్రం తెలియజేసుకుంటున్నా. మీకు నచ్చకపోతే నచ్చనట్టు దూరంగా ఉండాలా, తూకోన్ మైకోన్ అంతవరకే ఉండాలి తప్ప మనం చేసే ప్రతి తప్పుడు నిర్ణయాన్ని సమర్థించుకోవడానికి లేని బురద ఎత్తాం, నువ్వు కడుక్కుంటా కూర్చో అంటే నాకు అంత ఓపిక తీరిక ఆసక్తి అంతకంటే అయితే లేవు. నేనైతే స్పష్టంగా చెప్తున్నా, నాకు కుటుంబం ఉంటది, నాకు జీవితం ఉంటది. ప్రతి ప్రతి పనికిమాల నా కొడుకు కూడా అర్థం కాని ప్రతి అంశానికి స్పెక్యులేషన్స్ జోడించి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు పిలవట్లా, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు పిలవట్లా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నేను ఖచ్చితంగా ఖచ్చితంగా డిఫెన్స్ లో పడతా. నన్ను నేను ఆత్మరక్షణ భాగం కింద నా ఇమేజ్ని కష్టపడితే గుర్తించకపోగా నా ఇమేజ్ని పాడు చేస్తా ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా తిరగబడతా, ఇందులో డౌట్ లేదు. మీ నుంచి నేను పదవులు ఆశించలా, మీ నుంచి నేను ఇంకేం ఆశించలే, బీఫామ్లు ఆశించలే, ఏనా బొచ్చు ఆశించలే మీ దగ్గర నుంచి. నేను పని చేసుకుంటే వెళ్ళా, పిలిస్తే ఫోటో దిగి వచ్చేద్దాం అనుకున్నా. మీ నుంచి ఆ రోజు ఏం ఆశించలే, ఈ రోజు ఏం ఆశించను, రేపేం ఆశించను. నాకు అసలు మీ నుంచి పావలా మీద పది పైసలు మీ నుంచి నాకేం అవసరంలా. నేనే రాజకీయంగా ఎదగాలని డిసైడ్ అయిన రోజున, నాకు అవసరం అనుకున్న రోజున నాకు నచ్చిన పార్టీని ఎంచుకుని కూడా ఎంతకంటే మెరుగ్గానే ఎదగగలుగుతా. ఇది మీకు ఏమన్నా డౌట్ ఉంటే పార్టీ మారి చూపించమన్నా, అక్కడేదో ఎదగలేనని డౌట్ ఉన్న ఒకవేళ పెద్దలు ఏమన్నా మాట్లాడితే అక్కడ కూడా ఎదిగే చూపింతా. అందుకని మీ అహం ఎంత ఇంపార్టెంటో నా అహం అంతకంటే వంద రెట్లు ఇంపార్టెంట్ నాకు. అహాన్ని దెబ్బతీసే వ్యాఖ్యానాలు చేసి మేం కాక మగవాళ్ళు అనుకుంటే ఎవరంత మగవాళ్ళు గడిచినటువంటి నెల రోజుల నుంచి డిబేట్లో ప్రజలంతా ప్రపంచం అంతా చూస్తున్నారు. కానీ అందుకు నా జోలైతే నా ఊసైతే తీసుకురావద్దు. మీకు తెలిసిన పనికిమాల పోరంబోకు నా కొడుకులతో నా మీద విష ప్రచారం కనుక చేపిస్తే ప్రతి స్క్రీన్ షాట్ నా దగ్గర ఉంది. ఎవడెవడు ఎక్కడేం వాగుతున్నారు నా దగ్గర ఉంది. ఏ ఛానల్కి ఎవడు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి కళ్యాణ్ దిలీప్ని పిలవద్దు, అతనికి పార్టీకి సంబంధం లేదని చెప్తున్నారు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉండి జరుగుతున్నాయో దృష్టిలో లేకుండా జరుగుతున్నాయో నాకైతే తెలియదు. కానీ నన్ను కనుక ఈ రకంగా ప్రోవోక్ చేసి నన్ను ఈ రకమైన అశాంతికి గురి చేస్తే నాకు మనశ్శాంతి లేనప్పుడు మీకు మనశ్శాంతి మిగలనివ్వను. రైట్, మీరు ఎంత తోపులో తురుంకాలో రండి, ఢీ కొందాం అంటే ఢీ కొందాం. అందుకని నేను ఒకటే స్పష్టంగా చెప్తున్నా, మొన్న ఒక ప్రముఖ ఛానల్కి విఆర్ఓ పిఆర్ఓ మరి ఏం సినిమాలకు సంబంధించి పిఆర్ఓ వేణు అన్న అతను ఫోన్ చేసి ఆఫీస్ నుంచి కళ్యాణ్ దిలీప్ డిబేట్లు దేనికి పిలుస్తున్నారు, మేము ఒక మహాద్భుతమైన ప్యానల్ ఇచ్చాం కదా, ఆ ప్యానల్లో పిలుచుకోండి, బాగుంది, అంతవరకు బాగుంది, మీరు ప్యానల్ ఇచ్చారు ప్యానల్. కళ్యాణ్ దిలీప్కి పార్టీ సంబంధం లేదు, ఎవడండి అతను? నేను ఎవడన్నది నేను ఎవడన్నది పబ్లిక్కి తెలుసు. అందుకని నువ్వో నీలాంటి కోనకస్కా గొట్టంగాల్లో ఫోన్ చేసి నేను ఎవడనేటువంటి ప్రశ్నలు వస్తే చెప్పు తీసుకుని అదే పార్టీ ఆఫీస్ ముందు కొట్టేస్తా, ఎవడొచ్చి ఆపుతాడో కూడా చూసుకుంటా. అందుకని పెచ్చ పెచ్చ మాటలో నేలి కొంద కదా ఎలా బదాలు తిరుగుతుంది కదా అని పోరంబోకు మాటలు కనుక మాట్లాడితే మీ బోకు గ్రూప్ రాజకీయాలు మీరు పెట్టుకోండి మీ దాన. నన్ను అసలు కెలకద్దు, నన్ను అసలు ప్రోవోక్ చేయొద్దు. నేను లక్షలాది మంది కార్యకర్తలు పార్టీ నోన్ చేసుకున్నారు, ఎంతకాలం వాళ్ళ తరపున పనిచేసాం. మన బాధ మనం కాసేపు మింగితే అయిపోద్దిలేని ఎంత ఓర్చుకోగలుగుతానో అంతా ఓర్చుకుంటానే ఉంటా, ఎంత అవుతే అంత. ఏ బోకినా కొడుకు పడితే ఆ బోకినా కొడుకు ప్రచారం చేస్తానికి ఆస్కారం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారులే, సర్లే ఆయన ఏదో లెక్కలో పత్రాల్లో ఆయన ఉన్నారులే, మనం ఎందుకు ఇవ్వాలి, ఏదో మనం ఏదో పదవి ఇవ్వలేదని అయ్యే మనం ఏదో బాధపడుతున్నట్టు ఇది ఇదంతా ఎందుకు లేని ఎంత ఊపి పడుతున్నా కళ్యాణ్ దిలీప్కి పార్టీకి సంబంధం లేదు. అంతే మగోళ్ళు అయితే నా కొడుకులారా ప్రెస్ నోట్ ఇప్పించండి మీరా కళ్యాణ్ దిలీప్. ఆ తర్వాత ఒక అమ్మకి బాబు పుట్టి మీ పార్టీ ముఖం వంక చూస్తే నేను తప్పుడు నా కొడుకుని ఒప్పుకుంటా. ఏదైతే వేణుగోపాల ఆడు వేరేంది, వేణు పిఆర్ఓ ఛానల్స్ కి ఫోన్ చేసి చెప్పినావంట కళ్యాణ్ దిలీప్ కి పార్టీ సంబంధం లేని. అంతే మొగోడైతే నా కొడక నువ్వు పవన్ కళ్యాణ్ గారితో కళ్యాణ్ దిలీప్ పార్టీ సంబంధం లేని ఇప్పించరా. నేను మళ్ళీ మీ పార్టీ ముఖంగా చూస్తే ఒక అమ్మకే బాబుకు పుట్టినట్టు కాదని ఒప్పుకుంటా నేను, ఒక అమ్మకే బాబుకు పుట్టినట్టు కాదని. నా కొడకలారా ఏంద్రా మీరు మీడియా ఛానల్స్ ఫోన్ చేసి నా గురించి చెప్పేది ఆడింగి నా కొడకలారా, అంత మొగడో వేరు నువ్వు. నువ్వు చెప్పించరా పవన్ కళ్యాణ్ గారితో అదే మాట. నువ్వు నువ్వు కళ్యాణ్ దిలీప్ ఏంట్రా పార్టీకి ఎవరికి సంబంధం ఏంట్రా? సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎందుకు పెట్టారా? మిస్డ్ కాల్ ఇస్తాం అంటే ఏంట్రా? పార్టీలో సభ్యులైన తర్వాత పార్టీ వాళ్ళకి సంబంధం లేకుండా ఏంట్రా? ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది ఆలోచించుకుని మాట్లాడాలా. అందుకని ఎందుకో పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద విషయాలు నా దగ్గరికి ఎలకద్దు. నేను ఎక్కడ దాకా వెళ్తాననేది మీ ఓపిక్కి మీ ఊహకు కూడా అందనమాట. నన్ను ముప్పేటు దాడి చేస్తా అన్ని రకాలుగా పార్టీలో ఉన్న పనికిమాలిన కొడుకులు పట్టుమని వెయ్యి ఓట్లు వేయించలేనటువంటి పనికిమాలిన నా కొడుకులతో కూడా దాడి చేస్తున్నా నేను రకరకాల బాధలు ఓర్చుకుంటా ఓపికగా ఉన్నా. ఎవడో వచ్చి పరకాల ప్రభాకర్ పరకాల ప్రభాకర్ అవడానికి పరకాల ప్రభాకర్ని పార్టీలో పెట్టుకుంది చిరంజీవి గారు, నెత్తిని ఎక్కించుకుని చిరంజీవి గారు, ఆ తర్వాత అతను ఏం చేస్తున్నాడనేటువంటి దాని మీద జిజ్ఞాస లేకుండా విజిలెన్స్ పెట్టుకోకుండా ఉన్నటువంటి వ్యక్తులు ప్రజారాజ్యం పార్టీ ఆఫీసులో ఉంటా ఉన్నారు. నేను మీ నుంచి ఏమన్నా అధికారికంగా పార్టీల నుంచి పదవి అడిగానా, లేదా మిమ్మల్ని ఏమైనా పలుకుబడి నాకు సాయం చేయమన్నానా? నా కేసులు వస్తా నా గోవాలు నేను చూసుకున్నా. నా గురించి విష ప్రచారాలు పవన్ టుడే డాట్ కామ్ లో మీడియా హెడ్ ఏం రాయిపించాడు, మీడియా హెడ్ దగ్గర వీడియో క్లిప్ ఎలా వచ్చింది అంటే నేను ఎస్ఐతో మాట్లాడుతున్న వీడియో క్లిప్ తీసుకెళ్లి పవన్ టుడే డాట్ కామ్ లో పెట్టారంటే పోలీస్ స్టేషన్ లో ఎలాంటి పరిస్థితులు ఉన్నారో కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. ఇన్ఫర్మేషన్ ఉండి కూడా చేతులు దులుపుకున్నారేంటి, పార్టీ వాళ్ళని నిరికించారని నేను అభియోగాలు చేశానా? నేను చేయలేదు కదా. అందుకని పెచ్చ పెచ్చ మాటలు లుచ్చా మాటలు మాట్లాడితే మీలాంటి లుచ్చాల మాటలు వినే ఓపిక ఆయనకు ఉందేమో, నాకైతే లేదు. మీలాంటి పరింకెద వల్ల నేను కొలిసే కొలమానంలో పావలా నెత్తిమీద పడతా ఐదు పైసలకు అమ్ముడుపోయిన బతుకులు మీ. మీరు ఎన్ని ఓట్లు వేయించగలుగుతారో, మీరు ఎంత రాజకీయం చేయగలుగుతారో ప్రజలకి కార్యకర్తలకైతే సుస్పష్టమైన ఐడియా ఉంది. కానీ నన్ను ప్రోవోక్ చేసే విధానాల కింద మీడియా ఛానల్స్ నాకేం దోలరా, మీడియా ఛానల్స్కి వెళ్ళి కూర్చోడానికి నాకంత అర్థం ఉంటుంది. నా ఫేస్బుక్ లైవ్లు పెట్టుకుంటా, నా కుటుంబం లేదా, జీవితం లేదా, వ్యాపారం లేదా, మీ దరిద్రంతో సరిపోయిందా నాకు అని అడుగుతున్నా. ఇంకోసారి ఏ పనికి మాల నా కొడుకైనా మీడియా ఛానల్కి ఫోన్ చేసి కళ్యాణ్ దిలీప్కి మాకు సంబంధం లేని చెప్పడానికి ముందు మీరంత మగోళ్ళు అయితే పవన్ కళ్యాణ్ గారితో అదే ఒక్క ప్రెస్ నోట్ ఇప్పించండి రా. ఎస్ కళ్యాణ్ దిలీప్ అన్నోడు మాకు నచ్చలా, రకరకాల రీత్యా మాకు ఇష్టంలే ఇప్పించండి రా. ఆ తెల్లారి నా నిర్ణయాలు నేను తీసుకుని నే నాకు నచ్చిన పార్టీ గంతకి తగ్గ బొంత బొచ్చుడు దొరికితే మీతోనే అంతగా ఏగాలా నాకు అర్థం కొడుతున్నా. నేను చాలా ఓర్చుకున్నా, అన్ని రకాలుగా నన్ను కెలుగుతా, ఇంకా ఓపిక పట్టమంటే ఆ ఓపిక పట్టమనే వాళ్ళకి సిగ్గు శరం మానవ అభిమానం అంటే నాలుగు సంవత్సరాల్లో నేను పడ్డటువంటి విషయాల గురించి ఇంకెక్కడ విపులీకంగా మాట్లాడట్లా. మాట్లాడే రోజు రాకూడదనే కోరుకుంటున్నా. పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే పార్టీ ఆఫీస్ గేట్ బయట మూడు గంటల నుంచో పెట్టారు నా కొడకలా నన్ను. ఇదే మహేందర్ రెడ్డి, ఇదే శంకర్ గౌడ్, ఇదే మీడియా డైరెక్టర్ లోపల ఉన్నారు. నా మాట అబద్ధం అయితే నరసింహ పార్థిపూర్ని అడగండి, ఆయన బయటకు వచ్చి ఇంకా ఎక్కువసేపు నుంచొద్దుకు వెళ్ళాను, వాళ్ళు ఎందుకో లోపల రానివ్వట్లేదులే నువ్వు వెళ్ళిపో అని చెప్పారు నాకు. ఏ నా కొడుకు నా కొడుకు వచ్చి విజయవాడ పార్టీ ఆఫీస్కి ఎందుకు వెళ్ళా, మీటింగ్లకి ఎందుకు వెళ్ళా, వెళ్తా నాకు జరిగిన ఘన సన్మానాల గురించి చెప్పమంటే ఆధారంతో సహా చెప్తా. నన్ను ఎక్కువ గెలకద్దురే.
నన్ను అనవసరంగా ఎక్కువ కెలకద్దు. నేను వయసుకి మించి పరిస్థితికి మించి ఎక్కువ దరిద్రాలు అనుభవంతో వచ్చా నేను. అందుకని నాకు ఇంకా మాటలు చాలా చాలా తేడాగా వస్తాయి. నాకు కత్తిమహేష్ అంశం సెటిల్ చేస్తావు దరిద్రం, సెటిల్ చేయబోతావు దరిద్రం. నాకు కత్తిమహేష్ సంబంధం ఏంటి? నాకు అర్థం కొడుతున్నా. నాకు టీడీపీ సంబంధం, నాకు వైసీపీ సంబంధం ఏంటి? అందుకని మీరు మీ అద్భుతమైన నిర్ణయాలు, మీ చరిస్మాటిక్ నిర్ణయాలు, మీ కాలానుగుణంగా మీరు తీసుకోండి. నా జోలికి వచ్చి నన్ను కెలికితే మాత్రం దవడ టు the square of దవడ పగిలిపోద్దని చెప్తున్నా. మీ జోలికి నేను రాలా, మీ ఊసి నేను ఎత్తలా, మీ మీ పరిస్థితి నేను తీసుకురాలా. నన్ను మాత్రం లాగి యాగి చేయాలనుకుంటే లక్ష రెట్లు నేను లాగగలుగుతా. janasena party సంబంధించిన అధికార ప్రతినిధులు వచ్చేదాకా నేను డిబేట్లకు వెళ్తానని చెప్పా, అలాగే వెళ్ళా. మొన్న ఏదో శివాజీ అంశం ఉంది కాబట్టి అనివార్య కారణాల రీత్యా ఒక డిబేట్కి వెళ్తున్నా అని కార్యకర్తలకి మెన్షన్ చేసి వెళ్ళా. నాకంత ఒబలాటం లేదు, నాకంత కుతూహలం లేదు. నా అంతటి నేను ఫోన్ నెంబర్లు మార్చేసుకున్నా. ఈ రోజు ఉదయం కొత్త సిమ్ కార్డులు తెచ్చుకున్నా. నా నేను హ్యాపీగా నా లైఫ్ నేను స్టార్ట్ చేస్తా. ఈ వేణు పిఆర్ఓ లాంటి వాళ్ళు కూడా మీడియా ఛానల్స్ కి ఫోన్ చేసి కళ్యాణ్ దిలీప్ కి మాకు సంబంధం లేదని చెప్పిన తర్వాత నేను చావ చచ్చిపోయేంత ఆడికి నా కొడుకులాగైతే నేను పని చేయదలుచుకోవాలా. నేను ఉన్నా లేకపోయినా మీ పార్టీ మహదేదీప్యమానం వెలుగుతుంది అనేటువంటి నమ్మకం ప్యానల్లో ఉన్న పోటీగాళ్ళందరికీ ఉన్నప్పుడు అదే నమ్మకాన్ని మీరు కనబరుచుకోవాలి తప్ప ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ కెలకూడదు. ఎంత ఎంత ఇష్టం ఉన్నా దానికి ఒక లిమిట్ ఉంటది. చిరంజీవి గారి మీద బోలంత ఇష్టం ఉంది కదా అని పవన్ కళ్యాణ్ గారు ఆయన అనుకున్న విధానంగా వెళ్ళిపోతారు, బయటికి రావడం అయితే మానలే కదా. అలాగే వాళ్ళ పార్టీలు మారడం అంటే అంశం అంత బూత్ అయితే అద్దేపల్లి చేతర గారిని తీసుకొచ్చేది మన పార్టీలో పెట్టుకోం కదా. అందుకని నాకు పవన్ కళ్యాణ్ గారి మీద కంప్లైంట్స్ లో ఆయన ఏదో పిలిచి నాకు పలకి ఎక్కిస్తానని చెప్పి ఆ తర్వాత పరుపేసి పడుకోమన్నారని చెప్పి కంప్లైంట్స్ ఉండగా ఆయన నన్ను పిలిచి పార్టీకి పనిచేయమని చెప్పాలా. నాకు నచ్చి నాకు గోలెక్కువై నాకు తేటెక్కువై నేను పని చేసుకుంటే ఇలా మీ నుంచి దానికి రిటర్న్ గా పని పదవి కాదు కదా, పావలా పేపర్ మీద ఎప్రిషియేషన్ కూడా నేను అడగలా. ఏదో ఆదరణ దొరుకుద్దేమో ఆయన పిలిచి భుజం తట్టి నాన్న బాగా పనిచేస్తాను అంటారేమో అని ఆదరణ అనుకున్నా. ఇప్పుడు ఆ ఆదరణ మీద కూడా ఆసక్తి నాకు లేదు. నా నన్ను నన్ను ఆడెవడో వేణు అనేటు పనికిమాల నా కొడుకు కూడా ఫోన్ చేసి ఆ పిఆర్ఓ గారు కూడా మీడియా ఛానల్స్ కి చెప్పగలిగేటువంటి పరిస్థితికి వచ్చాడంటే ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి సిచ్యువేషన్ లో అసలు నాకు ఎవరి టైటిల్ ఎవరి ఎంబలమో వాడుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం నాకు లేదు. ఓపిక్ ఒక అద్దు ఉంటది. నాలుగు సంవత్సరాల్లో ఇలా ఎంబడ పడిందల్లా ఏమంటే పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి కలుస్తానండి, ఒకసారి మాట్లాడతానండి, ఒకసారి చెప్తానండి అంటే మరి నేనేదో అక్కడ లోపలికి వెళ్ళిపోయి వెళ్ళిపోగానే పేపర్ లాక్కున్నా బీఫామ్ నేను రాసేసుకుంటాను అనుకున్నారో మరి ఏం జరిగిపోతుంది అనుకున్నారో నాకే తెలియదు. కానీ అనుక్షణం ఈ పార్టీ ఆఫీసులో ఉండేటువంటి పనికిమాల నా కొడుకులు నన్ను ప్రోవోక్ చేస్తా కూడా ఇంకా ఎవరైనా పెద్దలు దాన్ని భరించమంటే బయటికి ఎక్కడికైనా వెళ్తుంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎందుకు పిలవట్లేదండి అని ఒకడు, ఓ ఎందుకు పిలవట్లేదంట కదండి అని ఒకడు. అందుకని నేను నోరెప్పి మాట్లాడితే అది చాలా దూరం వెళ్తుంది కాబట్టి ఎందుకు పిలవట్లేదు అన్నది ఆయన అడగండి. నన్ను అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో కెలకద్దు. లిమిట్ ఉంటుంది ప్రతిదానికి, అది బ్రేక్ ఈవెన్కి రాకూడదు. నేను చాలా ఓర్మిగా ఈయన అధికార ప్రతినిధులు ప్రకటించుకున్న స్పోర్ట్స్ మనకు సంబంధమైన సబ్జెక్ట్ అది, మనకెందుకు వచ్చిన వాళ్ళు నేను కాము ఊరుకుంటే మొన్న ఒక్క డిబేట్కి శివాజీ విషయంలో వెళ్ళినందుకు పార్టీ ఆఫీస్ నుంచి మళ్ళీ నా కొడకలారా ఫోన్ చేసి మాకు కళ్యాణ్ సంబంధం అంటారా? మీరు ఒక ఒకటి బాబుకి పుట్టుంటే అదే మాట మీద ఉండండి రా, మీరు అదే మాట మీద ఉండండి, నా రాజకీయ నిర్ణయాలు నేను తీసుకుని చూపింతా.
వాళ్ళ టిష్యూ పేపర్ కావాలైతే సత్యబాబు గారు టిష్యూ పేపర్లు పక్కన పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన ఆయన ఎందుకు పెట్టుకున్నాడు ఆయన తెలియాలా? వాళ్ళ టిష్యూ పేపర్ కావాలైతే అలాంటి పనికి మాలిన నా కొడుకులు పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతారా? వాళ్ళు పెట్టరు కదా. వాళ్ళు టిష్యూ పేపర్ కావాలనుకుని ఎంతకాలం ఊరుకున్నాం. వాళ్ళు టిష్యూ పేపర్లు కాదు, వాళ్ళు ఏ ఫోర్ షీట్లు బాండ్ పేపర్లు అని చెప్పి ఆయన ఏదో ప్రొజెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఆయన అడగండి, నన్ను అడగండి. ఇంకేంది అది? నేను janasena party గురించో లేకపోతే ఇంకొకరి గురించో నాకంత టైము లేదు, తీరిక లేదు. మీడియా ఛానల్కి ఎక్కి నాకు అన్యాయం జరిగిందని డప్పు కొట్టుకోవాల్సిన అగత్యం నాకు లేదు. నేను నిర్ణయం తీసుకున్న తర్వాత నెలకో రెండు నెలకో మూడు నెలకో నాకు రాజకీయంగా అంతకాగాలి యాగాలను ఉంటే అసలు janasena party పేరు ఊసు ఎత్తకుండా కనీసం బ్లేమ్ చేయకుండా కూడా I can start my political travel freshly. అది ఎవడ మీదో ఏగేసి మోపేసి అవసరం అలా. నేను ఫ్రెష్ గా స్టార్ట్ చేయాలనుకున్న రోజున ఖచ్చితంగా అందరికీ చెప్పే నేను పలానా కారణాల రీత్యా పలానా పార్టీలో నాకు అవకాశం వస్తే పని చేసుకుంటూ వెళ్తున్నానని చెప్పి దమ్ముగేళ్ళి పని చేసుకోగలిగే ఓపి నాకు ఉంది. కానీ అందుకని జనసేన పార్టీని దుమ్మెత్తి పోసేసి పవన్ కళ్యాణ్ గారిని దుమ్మెత్తి పోసేసి మైలేజ్ తెచ్చుకునే దుస్థితిలో నేనైతే లేను. ఈ మాట ఇవాళ కాదు, ఎప్పుడైనా తప్పితే నన్ను అడగండి. అది ఇంకా ఉన్నా మరి అందుకు నా మీద చాలా రకాల ప్రచారాలు చాలా చాలా ఇంటెన్షనల్ గా తీసుకెళ్తా పనికిమాల నా కొడుకుని భజన చేసిన నా కొడుకుని కూడా పార్టీలోకి తీసుకెళ్లి వాళ్ళకి ఇష్టమైతే లిఫ్ట్ లిఫ్ట్ ఇచ్చి పెట్టుకోండి, నాకెందుకు, నా జోలు ఎందుకు, నా ఊసు ఎందుకు అంటున్నా. నేను మీ జోలికి వచ్చా, మీ ఊసుకొచ్చా, మీ పార్టీ ఆఫీస్కి వచ్చి నన్ను ఎందుకు పిలవలేదని చెప్పి మిమ్మల్ని అడిగా. ఒకే ఒక్కసారి రెండు వేల పదిహేడులో వచ్చిన తర్వాత మళ్ళీ మీ పార్టీ ఆఫీస్ గుమ్మం కూడా నేను దొక్కలా. ఏ నా కొడుకులైతే ఫోన్ చేసి ఇవాళ నన్ను పిలవద్దని మాట్లాడుతున్నారు డిబేట్లకి, ఆ నా కొడుకులు పడుకుని ఆలోచించుకోవాలి. ఫ్యాన్ చూస్తా నాలుగు సంవత్సరాలు గుమ్మం కూడా తొక్కలా. కనీసం మీకు ఫోన్ చేసి నాకు ఈ పదవి కావాలని అడగలా. ఏ రోజన్నా అడిగి ఉంటే మహేందర్ రెడ్డికో ఒకళ్ళకో ఇద్దరికో రాఘవయ్యకో ఒకరికో ఇద్దరికో ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారు కనిపించండి, ఓ ఫోటో దిగుతా అని మాత్రమే అడిగా. ఇది కాకుండా ఏ నా కొడుకు నేను అంతకంటే గొప్పగా అడిగానని చూపించగలిగితే, ప్రూవ్ చేయగలిగితే సగం మేసం గించి తిరుగుతా. అందుకే ఈ పెద్ద పెద్ద మాటలొద్దు. ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాం అనుకో, యా నూట డెబ్బై ఐదు మంది మీ దగ్గర అత్యద్భుతమైన ఏలియన్స్ అందరూ ఉన్నారని నాకు అర్థం కొడుతున్నా. అందుకే అన్ని పార్టీలాగే డబ్బులు సమీకరణాలు రకరకాల వాటిలో ఫిట్ అయితేనే ఎవరికైనా టికెట్ ఇస్తారు. అంత తెలియని అమాయకులు అయితే కాదు కదా. మేము పాలాభిషేకాలు చేసేవండి, ఆర్తలు పట్టేవండి, టికెట్ అమ్మని అడిగేటువంటి ఎరినా కొడుకునైతే నేను కాదు కదా. ఆర్థికంగా ఏదన్నా ఉంటే సరే ఎంత పెట్టుకోగలుగుతా ఎంత పెట్టుకోగలుగుతాను, ఏ పార్టీలోకి వెళ్తాం, రకరకాల కారణాలు రీత్యా కుదిరితే టైం బాగుంటే ఎవడైనా టికెట్ ఇస్తాడు. అందుకు టికెట్ల గురించి అయితే పంచాయతీ ఎప్పుడు జరగలేదు కదా. నా గురించి లేనిపోని మాటలు మీరు మాట్లాడితే నేను ఉన్నాయి మాట్లాడితేనే మీరు తట్టుకోలేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఫలితమా బొక్క సూర్య ఆయన ఎవడో ఆలోచించాడండి. నాకు నాకు మాటలు తిన్నంగా రావలే. అందుకు పిఆర్ఓ వేణు వీడియో నీ దాకా చేరితే ఇంకెప్పుడు అలాంటి సాహసాలు చేయకు. నువ్వు అంత పెద్ద మగవానివి కాదు. నా గురించి వెనకాల ఎదురుకుండా మాట్లాడరు. నువ్వా ఎదురుకుండా మాట్లాడు. నువ్వు దవడ పగిలిపోయాడు కొడతాను. ఎవడాపుతాడు ఆపని చెప్పి పార్టీ ఆఫీస్ దగ్గర పెచ్చ నా కొడకలారా. మీ బతుకులేందో మీ చరిత్రలేందో ఆయన పేరు చెప్పి అక్కడక్కడ అప్ప బాబా నా కొడుకుల పదిహేను పదిహేను ఇరవై వేలు ఫోటోలు తీయంతో అడుక్కు తినే నా కొడుకులు మీ బతుకులు. మీరు మళ్ళీ నా గురించి మాట్లాడటం బేక లేక నా కొడకలారా. మీ బతుకులకి మళ్ళీ పార్టీ ఆఫీసులో బల్లలో మీకు మళ్ళీ వెనకాల ప్రెస్ మీట్లు లేక నా కొడకలారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.